వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి Jagan Mohan Reddy గత కొంతకాలంగా సన్మానం డిమాండ్ చేస్తున్నారు. తన 5 ఏళ్ల పాలనలో రాష్ట్రానికి ఎంతో మేలు చేశానని, దీనికి తనకు సన్మానం చేయాల్సింది పోయి విమర్శలు చేస్తారా అంటూ పదే పదే ప్రశ్నిస్తున్నారు. గతంలో ఏ రాజకీయ నాయకుడు కూడా ఇలాంటి సన్మానం డిమాండ్ చేసిన దాఖలాలు లేవు. ఎంతైనా Jagan Mohan Reddy వెరైటీ కదా, అందుకే తాను చేసిన మంచికి వీలైతే సన్మానాలు చేయండి, అంతేకాని తనపై విమర్శలు చేయవద్దంటూ ప్రభుత్వానికి ఆయన ఒకంత హెచ్చరిక ధోరణిలోనే చెప్తున్నారు. జగన్ హయాంలో కుదుర్చుకున్న 7,000 మెగావాట్ల సోలార్ విద్యుత్ కొనుగోలు ఒప్పందాల వల్ల ప్రజలపై వచ్చే 25 ఏళ్లలో 1,00,000 కోట్ల రూపాయల పైగా భారం పడుతుందని టీడీపీ ఆరోపిస్తుంటే జగన్ మాత్రం అందుకు భిన్నమైన వాదన వినిపిస్తున్నారు. Solar energy corporation of India సెకీతోటి YCP హయాంలో కుదుర్చుకున్న ఒప్పందాల వలన తమ ప్రభుత్వం 1,00,000 కోట్ల రూపాయలు ఆదా చేసిందని, తాను సంపద సృష్టించానంటూ జగన్ కూడా చంద్రబాబు భాషలోనే చెప్పుకొచ్చారు. ఒప్పందం కుదిరింది రాష్ట్ర విద్యుత్ సంస్థలు సెకీతో అయితే థర్డ్ పార్టీ ఎక్కడొచ్చిందంటూ జగన్ ప్రశ్నిస్తున్నారు. అయితే సెకీ కొనుగోలు చేసే విద్యుత్ అదానీ కంపెనీలు ఉత్పత్తి చేసేది అనే విషయాన్ని మాత్రం ఆయన కన్వీనియంట్గా పక్కకు పెట్టారు. సెకీ విద్యుత్ కొనుగోలు అంశంపై ప్రతిపక్షంలో ఉండగా పెద్ద ఎత్తున విమర్శలు చేసిన టీడీపీ అధికారంలోకి వచ్చాక ఈ విషయాన్ని పూర్తిగా మర్చిపోయింది. అమెరికాలో అదానీతో పాటు మరో ఏడుగురిపై ఎప్పుడైతే కేసు నమోదైందో అప్పటి నుంచి దేశవ్యాప్తంగా ఈ అంశం పెద్ద హాట్ టాపిక్గా మారిన విషయం తెలిసిందే. సోలార్ విద్యుత్ ప్రాజెక్టులు దక్కించుకునేందుకు అదానీ కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో కీలక స్థానాల్లో ఉన్న వాళ్లతో పాటు దేశంలోని వివిధ అధికారులకు మొత్తం మీద 2,200 కోట్ల రూపాయల మేర లంచాలు ఇచ్చినట్లు అమెరికా కోర్టులో అభియోగాలు నమోదైన సంగతి తెలిసిందే. అయితే అదానీ కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రధాని నరేంద్ర మోడీకి ఎంతో సన్నిహితుడనే పేరు ఉండటంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్ హయాంలో కుదుర్చుకున్న ఒప్పందాల విషయంలో కఠినంగా ముందుకు సాగే అవకాశం లేదనే చర్చ అధికార వర్గాల్లో సాగుతోంది. అందుకే ఇప్పుడు ప్రతి ఒక్కరూ అన్ని అంశాలను పరిశీలిస్తామనే సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. అంతే తప్ప అదానీ ఒప్పందాలను రద్దు చేస్తామని ఒక్క ప్రకటన చేయడానికి కూడా ఎవరూ సాహసించడం లేదు. సరైన కారణాలు లేకుండా సెకీతో కుదిరిన ఒప్పందాలను రద్దు చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వంపై 2,800 కోట్ల రూపాయల భారం పడుతున్నట్టు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ చెప్పినట్లు మీడియాలో వార్తలు వచ్చాయి. ఒకవేళ ఇది నిజమైనా కూడా టీడీపీ చెప్పినట్లు ప్రజలపై పడే 1,00,000 కోట్ల రూపాయల భారం ఎక్కువ లేక 2,800 కోట్ల రూపాయలు ఎక్కువ అన్న ప్రశ్న ఉదయించక మానదు. జగన్ హయాంలో కుదిరిన సెకీ ఒప్పందాల విషయంలో టీడీపీ కంటే కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలనే జగన్ను మరింత ఇరకాటంలోకి పెడుతున్నారనే అభిప్రాయం అటు అధికార రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతుంది. టీడీపీ ఈ ఒప్పందాల విషయంలో డబుల్ గేమ్ ఆడుతుందనే విమర్శలు కూడా లేకపోలేదు. అమెరికా కోర్టులో నమోదైన అభియోగాల ఆధారంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఎలాంటి చర్యలు తీసుకోకపోతే జగన్కు ఒక రకంగా కూటమి ప్రభుత్వం సన్మానం చేసినట్లు లెక్కే అన్న వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. Please subscribe TGTV.